శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి వచ్చానండి. పరిస్థితి చేయి దాటిపోయింది, మనం ఇంకా ఏమీ చేయలేము, ఇప్పుడు ఈ స్థితిలో నుంచి బయటికి ఎలా రావాలి, మళ్ళీ మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అని అనుకునే వారి కోసం అయితే ఈ చక్కని మంత్రం అనేది పనిచేస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో గనక మంత్రాన్ని జపించారు అంటే ఎట్టి పరిస్థితుల్లో జరిగి తీరుతుందండి. వీడియోలో చెప్పారు అని కాకుండా మా సమస్యను నువ్వు తీర్చగలవు తల్లి అని నమ్ముకుంటే మీ కోరికనే మీ సమస్య అయినా తీరుతుంది. అలాగే ఇంక ఏమీ చేయలేము, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము, ఇప్పటికిప్పుడు బయటపడాలి, ఎలా తట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. అలాగే పీరియడ్ టైంలో కానీ నాన్ వెజ్ తినున్నప్పుడు కానీ అస్సలు జపించవద్దు. పరిస్థితి చేయి దాటిపోయినప్పుడు అంటే కనుక మనం కష్టకాలంలో ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఎప్పుడైనా సరే ఏ సమయంలో అయినా మంత్రాన్ని జపించవచ్చు. బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం కాబట్టి చెప్పినట్లు నియమాలైతే పాటించవలసి ఉంటుందండి. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా జపించండి. శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చదవటానికి రావట్లేదు అనుకున్న వారు రాయటానికి ప్రయత్నించండి. చదివినా రాసినా ఫలితం ఒకేలా ఉంటుంది. మీ యొక్క సమస్య నుంచి వెంటనే తక్షణం పరిష్కారాన్ని అమ్మవారు ఇస్తారనమాట. క్లిష్టమైన పరిస్థితుల్లో పఠించండి. స్వస్తి.